నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చంద్రగ్రహణం అందరూ కూడా భయపడుతున్నారు.
అవును.
గ్రహణం అంటే మామూలుగా నియమాలు పాటించాలి ఓకే, కానీ అసలు ఈసారి గ్రహణం లేదని కొంతమంది, లేదు మన దగ్గర లేకపోయినా ప్రభావం మన పైన ఉంటుంది అని కొంతమంది, గ్రహణం తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రలయాలు చూస్తున్నామో అటువంటి వాటికి మించిన ప్రళయాలు రాబోతున్నాయని కొంతమంది.
అవును.
అసలు ఏంటి నిజం గురుగారు, ఏం జరగబోతుందంటారు?
చాలా మంచి ప్రశ్న చెప్పారమ్మా. తప్పకుండా దీనికి అంటే మీ ప్రశ్న మీ ఒక్కరిలోనే కాదు, అందరి దృష్టిలో ఈ ప్రశ్న అనేటటువంటిది ఒక కోణంలా మారిపోయింది.
అవును.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అసలు గ్రహణం అంటే ఏంటి, ఈ గ్రహణం వల్ల దేని మీద ప్రభావం చూపిస్తుంది అనే అంశాలు తెలుసుకుంటే అసలు ఈ గ్రహణం అంటే ఏంటి, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎలాంటి కష్ట నష్టాలు ఉన్నాయో తెలుస్తుంది.
అవును.
గ్రహణం అనేటటువంటిది ఎప్పుడూ కూడా దేన్ని సూచిస్తుంది, దేన్ని మనకు చూయించేలా ఒక ఆధారంగా ఒక ఉదాహరణలాగా మారుతుంది అంటే నేచర్ మీద ఎఫెక్ట్ చూయించేటటువంటిదే గ్రహణం.
ఓకే.
ఇక్కడ ఒక గ్రహణం అనేటటువంటిది 100లో 60% నేచర్ మీద ప్రభావం చూపిస్తుంది, 40% మనుషుల మీద ప్రభావం చూపించేటటువంటిది గ్రహణం యొక్క ఉద్దేశము తప్ప, గ్రహణం అనేటటువంటి ఇప్పుడు ఎప్పుడైనా చూడండి ప్లానెటరీ పొజిషన్లో గ్రహణాలు కానివ్వండి, గ్రహ కూటములు కానివ్వండి, ఇవి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తాయంటే ప్రకృతిలో జరిగేటటువంటి విపత్తుల మీద, ప్రకృతిలో జరిగే మార్పుల మీదనే ఈ ఎఫెక్ట్ చూపిస్తాయి తప్ప మానవుల మీద సహజ సిద్ధంగా తన జీవిత కాలంలో ఎలాంటి పరిస్థితుల్లో దాంట్లో పాజిటివ్ ఆర్ నెగిటివ్, మంచి చెడులు మాత్రమే సూచిస్తాయి తప్ప ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రకృతి మీదనే పడుతుంది. ఇది ఒక్కటి కూడా ఆలోచించాలి. ఇంకోటి, గ్రహణము అంటే ఎవరు దీని యొక్క నియమాలు పాటించాలి? ముఖ్యంగా ఎస్పెషల్లీ అంటే గర్భిణీ స్త్రీలు పాటిస్తారు, అలాగే భోజనం చేసేటటువంటి నియమాలు, ఇవి రెండే పాటిస్తారు తప్ప అంతకు మించి గ్రహణం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు ఏం లేవు.
గర్భిణీ స్త్రీ.
ఇంకా గ్రహణ సమయంలో మనిషి పుణ్యాన్ని సంపాదించుకోవడానికి చెప్పినటువంటి వాక్యాలే ఉన్నాయి తప్ప గ్రహణం ఏదో చెడు చేస్తుంది అనేటటువంటి సంఘటనలు మనకు జ్యోతిష శాస్త్రంలో ఎవరూ కూడా చెప్పలేదు. Because ఏంటి అంటే గ్రహణం అనేటటువంటిది ప్రకృతి వైపరీత్యాలు ఏ రకంగా జరుగుతాయి అని సూచనాప్రాయంగా చెప్పినటువంటివే గ్రహణాలు.
okay.
మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రహం అనేటటువంటి ఒక్కొక్క రకమైనటువంటి ఇంపాక్ట్ మనిషి మీద చూపిస్తుంది. అదే రకంగా ఇప్పుడు జరిగేటటువంటి ఈ చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది ప్రకృతి వైపరీత్యాలకే దారితీస్తుంది తప్ప మీరు అన్నట్టుగా ఎందుకు జలప్రళయాలు వస్తున్నాయి, ఎందుకు ఈ యొక్క నీటి ద్వారా సకలమైనటువంటి మానవులు ఇబ్బందులు పడుతున్నారు అంటే, ఇప్పుడు రాబోయేటటువంటి ఈ చంద్రగ్రహణము మీనరాశిలో రెండవ పాదంలో పూర్వాభాద్ర నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం అనేటటువంటిది సంచరిస్తుంది.
అంటే గ్రహణం ఉందా?
గ్రహణం ఉంది అంటే మీనరాశిలో బుధవారం 18వ తారీఖు రోజున జరిగేటటువంటి ఈ గ్రహణము జలరాశి అయినటువంటి మీనరాశిలో ఈ గ్రహ సంచారం అనేటటువంటి ఈ యొక్క గ్రహణ సంచారం అనేటటువంటి ప్రారంభమవుతుంది.
ఓకే.
కాబట్టి ఎస్పెషల్లీ ఈ గ్రహణ ప్రభావం దేని మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే నీటి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, వనరుల మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలాగే ప్రకృతి వైపరీత్యాలు అనేటటువంటి విపరీతంగా జరిగేటటువంటి అంశాలు ఈ గ్రహణం వల్ల కలుగుతాయి అనేటటువంటి విషయాలే ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ తప్ప ఇంకోటి ఇది మన భారతదేశంలో కనిపించదు గ్రహణం.
ఓకే.
ఎస్పెషల్లీ భారతదేశంలో ఇప్పుడు ప్రజలందరికీ మూఢనమ్మకము అనే ఒక మాట వింటూ ఉంటాము, అలాగే భగవంతుడంటే లేనే లేడు అని వింటూ ఉంటాం.
అవును.
ఇవన్నీ ఎందుకు కలుగుతాయి? ఇదిగో ఇలా లేనిపోనివి ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా మనం క్రియేట్ చేసి చూపిస్తాం కదా, అందుకే వాళ్ళకి ఇలాంటి మూఢనమ్మకాలని గుడ్డిగా చెప్పేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఉన్న నమ్మకాన్ని కూడా పోగొట్టేటటువంటి తరహాలో మనం చెప్పేసరికి వాళ్ళకి ఏమవుతుంది, అనవసరంగా లేనటువంటి గ్రహణాన్ని మనం ఉంది ఉంది అని చెప్పి ప్రొజెక్ట్ చేయడం వల్ల భయభ్రాంతులకు గురైపోయి అయ్యో ఏదో జరిగిపోతుంది అని అనుకుంటారు.
భయభ్రాంతులకు గురి చేస్తారు.
అది చివరికి ఏమీ జరగదు, అయ్యో వీళ్ళు చెప్పిందంతా అబద్ధమే, వీళ్ళంతా డబ్బుల కోసం చేస్తున్నారు అనేటటువంటి ఒక తరహాలో వాళ్ళ మైండ్లో మొత్తం నిండిపోతూ ఉంటుంది.
అవును.
కనుక అందుకే మన భారతదేశంలో గ్రహణం కనిపించదు. కనిపించనటువంటి గ్రహణానికి అసలు నియమాలే పాటించవలసిన అవసరం ఏమీ లేదు.
అవసరం.
ఎక్కడ నియమాలు పాటించాలి, ఎక్కడెక్కడ కనిపిస్తుంది అని అంటే గనక ఇది యూరప్ అనే కంట్రీలో, ఆఫ్రికా అనే కంట్రీలో, అలాగే దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా, ఈ 4 దేశాలలో ఈ గ్రహణ ప్రభావం అనేటటువంటిది ఆయా దేశాల మీద వర్తిస్తుంది. భారతదేశం మీద గ్రహణం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఎందుకు వర్తించదు మనకు అని అంటే గనక, చంద్రుడు ఎప్పుడైనా చంద్రగ్రహణం అనేటటువంటిది రాత్రి సమయంలో జరిగేటటువంటి గ్రహణము, దాని యొక్క ప్రభావం చంద్రుడు ఎప్పుడైతే మనకు కనిపిస్తాడో ఆ కనిపించే సమయంలో గ్రహణం పడుతుంది అని అంటే దాని ఇంపాక్ట్ మన భారతదేశం మీద కూడా ఉంటుంది. కానీ మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడ చంద్రుడు మనకు అస్తమించేటటువంటి సమయము భారతదేశంలో. అదే ఇతర దేశాలు ఇప్పుడు దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా, యూరప్, ఆఫ్రికా ఈ కంట్రీల్లో ఉదయించేటటువంటి సమయం ఈ డేట్లో అంటే 18వ తారీఖు ఉదయించేటటువంటి సమయము ఆయా దేశాల్లో ఉంది కాబట్టి వాళ్ళకి కనిపిస్తుంది, మనకు కనిపించదు. మనకు కనిపించదు కాబట్టి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాకపోతే దీంట్లో ఇంకో లాజిక్ ఏంటంటే మన భారతీయులు ఆయా దేశాలలో ఉంటారు, వాళ్ళకు తెలియకపోవచ్చు.
అవును.
కాకపోతే సూచనాప్రాయంగా ఇప్పుడు నా బంధువులు కానివ్వండి, నా మిత్రులు కానీ, మాకు తెలిసిన వాళ్ళు కానీ ఆయా దేశాల్లో ఉన్నప్పుడు అదే ఫలానా ఈ రోజున ఎవరైనా వాళ్ళ ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే, అంటే గర్భవతులు ఉంటే, లేదా ఏదైనా తినేటటువంటి విషయాలలో మనం భోజనం చేసేటటువంటి నియమాలు కూడా పాటిస్తుంటారు కాబట్టి ఆ నియమాలు వాళ్ళకు సూచనాప్రాయంగా తెలపడానికి, వాళ్ళకు తెలియజేయడానికి మాత్రమే ఈ గ్రహణం గురించి చెప్తున్నాము తప్ప మన భారతదేశంలో గ్రహణానికి సంబంధించిన సూచికలు ఏమీ లేవు, మనకు కనిపించదు, మనం పాటించవలసిన అవసరం కూడా ఎస్పెషల్లీ ఏమీ లేదు.
అవును. ఓకే.
కాబట్టి దీని గురించి మనకు అనవసరమైనటువంటి విషయం. కాకపోతే ఏంటంటే ఆయా దేశాలలో ఉన్నటువంటి వారు తప్పకుండా దీని గ్రహణ నియమాలన్నిటి పాటించాలి. ఇది వాళ్లకు రాత్రి 6 గంటల నుంచి 10 గంటల వరకు గ్రహణ సమయం ఉంటుంది. కాబట్టి వాళ్ళు భోజనాలు చేసేటటువంటి వాళ్ళు మధ్యాహ్నం వాళ్ళ కాలగమనం ప్రకారం వాళ్లకు మధ్యాహ్న సమయం వరకు భోజనాలు చేసేసుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఆ గర్భిణీ స్త్రీలు ఒకే దగ్గర పడుకొనే ఉండాలి. అటు ఇటు తిరగడం కానివ్వండి, బయటకు వెళ్ళడం కానివ్వండి, అలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే గ్రహణ ప్రభావం దాని నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఫోర్స్ గర్భస్థ పిండం మీద పడి పుట్టబోయేటటువంటి బిడ్డల మీద ఏదైనా ఎఫెక్ట్ చూపిస్తుంది అనే ఒక భయంతో ఆ గర్భిణీ స్త్రీలను ఒకే దగ్గర కూర్చోమని చెప్తాం. అందుకే ఈ గ్రహణ సమయంలో ఎస్పెషల్లీ వాళ్ళు గర్భవతులు ఆ దేశాలలో ఉన్నటువంటి వారు దాని కాలగమనం ప్రకారం వాళ్ళ టైం సెన్స్ ప్రకారం వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మన భారతదేశానికి గ్రహణం వర్తించదు కాబట్టి మన నియమాన్ని కూడా పాటించవలసిన అవసరం లేదమ్మా.
ఓకే. ఇదంతా అపోహ.
అపోహే 100%. ఎందుకంటే లేనటువంటి గ్రహణానికి నువ్వు నియమాలు పాటించాలి లేదా నువ్వు ఈ దేవతార్చన చేసుకోవాలి అనడం అనేటటువంటిది మూర్ఖత్వము.
అవును. అంటే లేకపోయినా ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మాత్రం ప్రభావం ఉంటుంది. వాళ్ళు మాత్రం నియమాలు పాటించాలని కొంతమంది చెప్తున్నారు.
ఇక్కడ మన క్వశ్చన్లోనే గ్రహణమే లేదు అని అన్నప్పుడు నియమాలు ఎట్లా పాటిస్తాము? లేదు అన్నదాన్ని మళ్ళీ ఉన్నది ప్రభావం పడుతుంది అన్నప్పుడు నువ్వు మొత్తం నియమాలు పాటించాలి.
అవును.
ఇక్కడ క్వశ్చన్ ఒకటే ఉంది అని అంటే గనక నువ్వు నియమాలు పాటించాలి.
అవును. పాటించాలి.
మన భారతదేశంలో కనిపించదు గ్రహణము, లేదు అని మనమే చెప్తున్నాం.
లేదు.
మరి లేదు అన్నదానికి ఉన్నది అని చెప్పి మనం ఎలా వాదిస్తాం చెప్పండి?
అవును.
ఇప్పుడు రెండు రెండు క్వశ్చన్స్ మనం వేసుకొని, ఆన్సర్స్ మనం వేసుకొని, సమాధానం మనమే చెప్పి లేదు అన్నదానికి నువ్వు ఇట్లా పాటించాలి అట్లా పాటించాలి అంటే ఇక ప్రతిదానికి అపనమ్మకం అయిపోతుంది. ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేయడమే తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు అన్నటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఇందులో అసలు గ్రహణమే లేదు, నియమాలు అసలు పాటించవలసిన అవసరం లేదు. నువ్వు నియమాలు పాటిస్తావు, ఎలాంటి నియమాలు పాటించాలి? ఆ టైంలో చక్కగా దేవతా అర్చన చేసుకో. ఆ తర్వాత నీకు గురు ఉపదేశం ఉంటే గురువుకు సంబంధించిన మంత్రం ఉపదేశం ఉంటే దాన్ని మంత్రంలా జపం చేసుకో. లేదు అంటే ఆ సమయంలో లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం ఇలాంటివి చేసుకో. ఇలాంటివి చేసుకోవడం వల్ల నీకు పుణ్యము పురుషార్థం పెరుగుతుంది, నీ యొక్క జన్మకు ఒక అర్థం దొరుకుతుంది. అలాగే నీ జన్మ రాహిత్యాన్ని పోగొట్టుకోవడానికి, నీ కర్మ ఫలితాన్ని తగ్గించుకోవడానికి ఇది ఒక మార్గదర్శకాలుగా ఉంటాయి తప్ప నేను భోజనం చెయ్యకూడదు లేదా నేను ఇంకా నియమాలు పాటించాలి అని అనుకొని నువ్వు అపోహ పడితే తప్ప మనం దానికి ఏం చేయలేమమ్మా. ఇప్పుడు లేదు అని చెప్పి మనం ఖటాఖండిగా చెప్తున్నాము.
అవును. అవును.
లేదు అన్నదానికి నేను అది పాటిస్తాను ఇది పాటిస్తాను, గర్భిణీ స్త్రీలు ఉన్నారు మరి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకి జాగ్రత్త ఎలా తీసుకోవాలి అని నువ్వు పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడిగావు అని అంటే గ్రహణం లేని దానికి మళ్ళీ నేను దానికి ఉన్నది అని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతాను? కాబట్టి లేని దానికి మనం నియమాలు పాటించవలసిన అవసరం లేదు.
గ్రహణ సమయంలో మన వేదమూర్తులు ఏం చెప్పారు? గ్రహణ సమయంలో చేసే జపానికి, గ్రహణ సమయంలో చేసే గంగా స్నానానికి, గ్రహణ సమయంలో చేసే మనము తర్పణానికి, గ్రహణ సమయంలో చేసే పారాయణానికి విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది, ఫలితం ఉంటుంది.
ఫలితం.
Because మనం మామూలు రోజుల్లో చేసే పారాయణానికి గ్రహణ సమయంలో చేసే పారాయణానికి 100% ఫలితం ఉంటుంది. కనుక ఆ 100% పుణ్యాన్ని మనం ఒకేసారి సంపాదించుకోవాలి అంటే ఆ గ్రహణ సమయంలో మనం దేవతా కర్మలు ఆచరించడం వల్ల, పారాయణాలు చేయడం వల్ల, స్తోత్రం చేయడం వల్ల ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలగడమే గ్రహణం యొక్క డెఫినేషన్ తప్ప, గ్రహణం అనేటటువంటిది రాబోయే ప్రకృతి విపత్తులను సూచించడానికి ఈ గ్రహణం అనేటటువంటిది మనకు చెప్పడం జరిగింది.
ఓకే.
అది కొన్ని రాసులకు నెగిటివ్ ఉంటుంది, కొన్ని రాసుల వారికి పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్ ఉన్నటువంటి రాసులు 4 ఉన్నాయి, నెగిటివ్ ఉన్నటువంటి రాసులు 4 ఉన్నాయి. మిగతా రాసులు ఏవైతున్నాయో మధ్యమ ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి దీని యొక్క ఫలితాలని ప్రకృతి మీద ఇది దారి చూపిస్తుంది తప్ప మానవుడి మీద 40% ఫలితం. ఎందుకంటే మానవుడు కర్మజీవి కాబట్టి మనం ఏదైనా పోగొట్టుకోవాలన్నా ఏదైనా రప్పించుకోవాలన్నా దానికి దేవతా కర్మలు ఉన్నాయి. మనం చేయవలసినటువంటి మానవుడు సహజ సిద్ధంగా ఈ జన్మకి ఏం చేయాలో అనేటటువంటి మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తే ఈ గ్రహణం నుంచి మనం బయటపడడానికి చాలా విధానాలు ఉన్నాయి. కాబట్టి ప్రకృతిని ఇప్పుడు మీరు అన్నారు ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏపీలో జరిగినటువంటి ప్రకృతి వైపరీత్యాలు, వాయనాడులో జరిగినటువంటి ప్రకృతి వైపరీత్యాలు, మళ్ళీ రాబోయేటటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి ఉపశమనం పొందడానికి, అవి రాకుండా మనం జాగ్రత్త తీసుకోవడానికి దీని గ్రహణం సూచించడాన్ని ఏదైతే అంటారో ఈ గ్రహణ సూచికను దాన్ని ఆధారంగా చేసుకొని దీనివల్ల ఏ ప్రకృతులు ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అని తెలుసుకుంటే అప్పుడు మనకు ప్రకృతి వైపరీత్యాల నుంచి కొంచెం అధిగమించినటువంటి వాళ్ళం అవుతాము, బయటపడినటువంటి వాళ్ళం అవుతాము, ఓవర్కమ్ చేసినటువంటి వాళ్ళం అవుతాం.
అవును అవును. బయటపడే
కాబట్టి గ్రహణ ప్రభావం ప్రకృతి వైపరీత్యాలకే దారితీస్తుంది తప్ప మానవుడికి ఎలాంటి ఎఫెక్ట్ రాదమ్మా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారు.
శ్రీమాత్రే.